అందరికీ నమస్కారం. Welcome to prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి వ్యతిరేక పక్షంగా మారిన రఘురామకృష్ణరాజు గారికి టీడీపీ కూటమి నుంచి సీటు ఉందా లేదా అనేది ఇప్పటికీ అస్పష్టంగానే ఉంది. రఘురామకృష్ణరాజు గారు మాత్రం టీడీపీ కూటమికి చురకలు అంటిస్తూనే Chandrababu గారిపై నమ్మకం ఉందని, నాకు న్యాయం చేస్తారని చెప్తున్నారు. ప్రత్యక్షంగా వైసీపీ ప్రమేయం లేకుండానే రఘురామకృష్ణరాజు గారికి నరసాపురం ఎంపీ సీటు ఇవ్వలేదనే అంశం గత కొన్ని రోజులుగా ప్రజల్లో టీడీపీ కూటమి పట్ల వ్యతిరేకతను తీసుకొచ్చింది. వైసీపీకి జగన్ గారికి వ్యతిరేకంగా నోరు మెదపడానికి టీడీపీ జనసేన నేతలు వెనుకాడిన రోజుల నుంచి వైసీపీపై జగన్ గారిపై ఒంటరి పోరాటం చేస్తున్న రఘురామకృష్ణరాజు గారు వైసీపీ వ్యతిరేక వర్గంలో బలమైన ముద్రను వేసుకోవడంతో పాటు రాష్ట్ర వ్యాప్త గుర్తింపును సొంతం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రతిపక్ష ఓటు చీలకూడదు అనే ఒకే ఒక్క కారణంగా కూటమిగా ఏర్పడ్డ టీడీపీ జనసేన పార్టీలు వ్యక్తిగానే టీడీపీ జనసేన పార్టీలతో సమానంగా వైసీపీపై పోరాడుతున్న రఘురామకృష్ణరాజు గారికి కూటమిలో భాగంగా సీటు కేటాయించలేకపోతే వైసీపీకి వ్యతిరేకంగా ఏర్పడ్డ కూటమికి ఖచ్చితంగా ఎంతో కొంత నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. దాదాపు గత రెండు సంవత్సరాలుగా టీడీపీ కూటమిలో ఏ పార్టీ నరసాపురం ఎంపీ సీటు తీసుకున్నా ఆ పార్టీ నుంచే నా పోటీ ఉంటుందని బహిరంగంగానే చెప్తూ వచ్చిన రఘురామకృష్ణరాజు గారు ఏ పార్టీలో లేరంటూ టికెట్ ఇవ్వకపోవడం టీడీపీ కూటమి పార్టీల చేతకానితనమే అవుతుంది. రఘురామకృష్ణరాజు గారి విషయంలో టీడీపీ ఉదాసీనత ఖచ్చితంగా ఆక్షేపణీయం. వైసీపీ నుంచి టీడీపీ కూటమి పార్టీలలో చేరిన లావు కృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వరప్రసాదరావు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బాలశౌరి లాంటి ఎందరో నేతలకు ఎంపీ స్థానాలను కేటాయించిన టీడీపీ కూటమి పార్టీలు వైసీపీకి జగన్ గారికి వ్యతిరేకంగా మొదటి ప్రతిపక్షంగా ఉన్న రఘురామకృష్ణరాజు గారికి ఎంపీ సీటు కేటాయించలేకపోవడం కూటమికి నష్టం చేయదు అనుకుంటే ఓటమికి ఒక కారణాన్ని వెతుక్కున్నట్టే అవుతుంది. ఆఖరుకు ఆంధ్రప్రదేశ్కి వైసీపీ వ్యతిరేక వర్గానికి ఏమాత్రం సంబంధం లేని తెలంగాణ బీజేపీ నేత అయిన కృష్ణప్రసాద్ గారికి టీడీపీలో బాపట్ల ఎంపీ సీటును బీజేపీ సాధించుకోగలిగినప్పుడు రఘురామకృష్ణరాజు గారి కోసం బీజేపీ నుంచి నరసాపురం ఎంపీ సీటును టీడీపీ సాధించుకోలేకపోవడం కూటమిలో Chandrababu గారి బలహీనతను బయటపెడుతుంది. వైసీపీకి వ్యతిరేకంగా బలమైన పక్షం అవసరమని భావించి కూటమి కట్టిన పార్టీలకు ప్రజల్లో వైసీపీ వ్యతిరేక వర్గంగా బలమైన ఆదరణ ఉన్న రఘురామకృష్ణరాజు గారికి సీటు లేదని, అందుకు కూటమిలో Chandrababu గారి బలహీనత కూడా ఒక కారణంగా ప్రజలు భావిస్తే ఎన్నికల్లో టీడీపీ కూటమికి నష్టం జరగకుండా ఉంటుందా?